ఖచ్చితంగా మీరు ధర్మం వైపు ఉండవలసిందిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నాం ఈ చంద్రబాబు నాయుడు గారు ఈ సబ్జెక్ట్ డైవర్షన్లో ఎక్స్పర్ట్స్ కాబట్టి ఈ మధ్యకాలంలో ఈ మీ అందరికీ కూడా అర్థమయ్యే విధంగా ఇంకోటి కూడా చేసినట్టు మదనపల్లెలో సబ్ క సబ్ కలెక్టర్ కార్యాలయంలో జరిగిన ఘటన కరెక్ట్గా గుర్తుందా మీ అందరికీ కరెక్ట్గా ఆ రోజు వెనుకొండలో రషీద్ అనే ఒక అబ్బాయిని అతి దారుణంగా రోడ్డు మీద కత్తితో నరికి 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 మరి అన్యాయంగా అసలు అయితే పడి పడి పక్కన పడు అంత అన్యాయంగా చని చనిపోయిన ఘటన మీద నరికిన ఘటన మీద నేను పోతా ఉన్నా ఆ కుటుంబాన్ని చూడడానికి చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ని ప్రశ్నించడానికి ఆ ఘటన చేసిన వ్యక్తి ఎమ్మెల్యే భార్యకు సాక్షాత్ ఎమ్మెల్యే భార్య కేక్ తినిపిస్తా ఉన్నాడు ఆ ఫోటో కూడా తల్లిదండ్రులు ఆ తల్లిదండ్రులు వాళ్ళ ఇంటికి పోయినప్పుడు నాకు ఇచ్చినారు ఎమ్మెల్యేతో ఆ చంపిన ఆ వ్యక్తి పక్కనే నిల్చొని ఉన్న ఫోటో తెలుగుదేశం పార్టీ ఇతర నాయకులతో ఆ మనిషి కలిసి దిగిన పక్కనే ఉన్న ఫోటో ఇవన్నీ నాకు ఆ కుటుంబ సభ్యులు ఇచ్చినారు అయినా కేసులు వాళ్ళెవ్వరి మీద కేసులు పెట్టాల పోలీసులు ఎమ్మెల్యే భార్య మీద కేసు లేదు ఎమ్మెల్యే మీద కేసు లేదు ఎమ్మెల్యే ఆ లోకల్ లీడర్స్ మున్సిపల్ ఎక్స్ మున్సిపల్ చైర్మన్ వాళ్ళ మీద కూడా కేసులు వీటి మీద నేను ప్రశ్నిస్తూ ఆ రోజు నేను వినుకుండకపోయే కార్యక్రమం నేను చేస్తూ ఉంటే కరెక్ట్గా అదే రోజు టాపిక్ డైవర్ట్ చేసేందుకు ఆ రోజు ఏం చేశారు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా రెండుసార్లు రివ్యూలు తీసుకున్నాడు మదనపల్లిలో ఆర్డీఓ కార్యాలయం కాలిపోతే గాడ్ నోస్ కాలిపోతే కాలితే ఒక చోట రెండుసార్లు రివ్యూని తీసుకున్నాడు హుటాహుటిన డీజీపీని సిఐడి చీఫ్ను నేరుగా హెలికాప్టర్ ఇచ్చి హెలికాప్టర్ ఇచ్చినే మదనపల్లికి పంపించినాడు ఏదేదో అక్కడ జరుగుతూ ఉన్నట్టుగా టీవీలలో స్ట్రోలింగులు వాళ్ళంతా ఈనాడు ఆంధ్రజ్యోతి టీవీ ఫైవ్లో ఏమేమో జరిగిపోయినట్టుగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కాల్పిచ్చేసినాడని మిథున్ రెడ్డి చేసేసినాడని ఏమేమో రాసినాడు అసలు నాకు ఆశ్చర్యం అనిపించింది నిజం చూస్తే ఆర్డీఓ కార్యాలయంలో ఒకవేళ ఏదైనా ఘటన జరిగితే ఆ డాక్యుమెంట్స్ అన్నీ ఎంఆర్ఓ కార్యాలయాల్లో ఉంటాయి కదా కింద పైన పోనీ కలెక్టర్ కార్యాలయంలో ఉంటాయి కదా ఆర్డీఓ కింద ఎంఆర్ఓ ఉంది ఆర్డీఓ పైన కలెక్టర్ కార్యాలయం ఉంది ఇక్కడ ఇక్కడ ఏదైనా జరిగితే ఇక్కడ ఉంటాయి డాక్యుమెంట్స్ లేకపోతే ఇక్కడ ఉంటాయి ఇక్కడ ఒక్క ఇక్కడొక్క ఇక్కడ ఒక్క చైటే కాదు సీసీఎల్ఏలో కూడా ఉంటాయి డాక్యుమెంట్స్ అన్ని సీసీఎల్ఏలో కూడా సీసీఎల్ఏలో కూడా డాక్యుమెంట్స్ అన్నీ ఉంటాయి సీసీఎల్ఏలో కూడా వదిలేసాయి ఆన్లైన్లో ఉంటాయి బటన్ నొక్కితే ఆన్లైన్లో కనపడతాయి నీ డాక్యుమెంట్ నీకేం కావాలో డాక్యుమెంట్స్ మిగతా అడిగితే దేవుడు ఎరుగు మరి ఏం జరిగిందని దానికి ఏదో ఏదో ఘటన ఏదో జరిగింది ఆడేవాళ్ళు ఎందుకు కాలిందో దేవునికి ఎరక దానికి ఏదో చిత్రీకరించి దానికి ఎవడో దానికి ఏదో దానికి ఏదో లేదా ప్లాన్ చేసినట్టుగా దానికి అద్భుత కల్పన క్రియేట్ చేసి దానికి ఏమేమో దాన్ని చేసి కేవలం ఏంది జగన్ రషీద్ దగ్గరికి పోతున్నాను చూడడానికి డ్ అసలు ఏ రకంగా ఇది సభమని చెప్పి నేను అడుగుతా ఉన్నా ఏడు సార్లు పెదిరెడ్డి రామచంద్రరాయుడు ఎమ్మెల్యే మూడు సార్లు మిథున్ రెడ్డి ఎంపీ వాళ్ళకు మంచి పేరు ఉంది కాబట్టి ప్రజలు వాళ్ళకు వాళ్ళని ప్రతి సందర్భంలోనూ వాళ్ళని గెలిపిస్తూ వస్తున్నారు కేవలం వాళ్ళను అభాస్ చేయాలా వాళ్ళ మీద బురదేయాల వాళ్ళ ఇళ్ళ మీద ఇల్లే దాడులు చేస్తారు వాళ్ళ సొంత కాన్స్టెన్సీ వాళ్ళు తిరుగుతా ఉన్నప్పుడు వాళ్ళ మీద వీళ్ళే దాడులు చేస్తారు దాడులు చేసి కేసులు మళ్ళా వీళ్ళ మీదనే పెడతారు వీళ్ళ కార్లను వీళ్ళ కార్లను ధ్వంసం చేస్తారు వీళ్ళ ఇళ్ళ మీద రాళ్ళు రాళ్ళు వేయిస్తారు వీళ్ళ కార్లను కాల్ చేస్తారు కార్ని అయితే కాల్ మిథున్ రెడ్డి కార్లను అయితే పగల ధ్వంసం చేసినారు కేసు మళ్ళా మిథున్ రెడ్డి మీదనే కేసులు ఇంతటి దారుణంగా చేస్తూ ఉంటే నిజంగా ఆశ్చర్యం అనిపిస్తుంది ఈ అసలు రాష్ట్రంలో ఒకసారి గమనిస్తే ఎంత దారుణమైన పరిస్థితి రాష్ట్రంలో జరుగుతూ ఉన్నాయి అని చెప్పి ఒకసారి చూస్తే ఆశ్చర్యం అనిపిస్తుంది నిజంగా మదనపల్లిలో ఒక ప్రత్యేక హెలికాప్టర్లో పోలీసు అధికారులను పంపిన చంద్రబాబు నాయుడు గారు ఈ స్లైడ్కి మళ్ళొద్దాంలేమ్మా ప్రత్యేక హెలికాప్టర్లో పంపించిన చంద్రబాబు నాయుడు కర్నూలు జిల్లాలో మచ్చుమరిలో బాలిక కుటుంబానికి న్యాయం చేయడానికి మాత్రం ఆయనకు వెంటనే స్పందన వెంటనే స్పందించడానికి మాత్రం ముడు ముందుకు రాడు ఆశ్చర్యం ఏమిటంటే జూలై ఏడున బాలిక మీద బాలిక మిస్సింగ్ బాలిక మిస్సింగ్ జరిగితే వారం రోజుల తర్వాత వాల్మీకి కుటుంబాలు ఆందోళన చేస్తే పదహారవ తేదీన ఎస్పీ ప్రెస్ మీట్ పెడతాడు డెడ్ బాడీని ఇప్పటికి కూడా చూపించరు దీని నుంచి తప్పించుకునేదానికి ఒక దళితుడిని లాకప్ డెత్ లాకప్ డెత్ చేసేస్తాడు ఈ కేసులో ఇంత తీవ్రంగా ఉండగానే మళ్ళీ ఎస్పీని ట్రాన్స్ఫర్ అసలు నిజంగా రాష్ట్రంలో ఒకసారి గమనిస్తే ఏం జరుగుతుందని చెప్పి చూస్తే కేవలం ఈ నలభై ఐదు రోజుల కాలంలో ఎనిమిది మందికి పైగా అత్యాచారాలు నలుగురు హత్యలు అత్యాచారాలు అంటే నలభై ఐదు రోజుల్లో పన్నెండు మంది మీద పన్నెండు మంది విమెన్ పన్నెండు మంది మహిళల మీద తీవ్రమైన ఘటనలు కొన్ని చోట్ల హత్యలు అత్యాచారాలు కొన్ని చోట్ల అత్యాచారాలు నలభై ఐదు రోజులు పన్నెండు వందల పన్నెండు మంది మీద వైఎస్ఆర్సిపి అధికారంలో ఉన్నప్పుడు మా పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ప్రతి మహిళకు రక్షణగా దిశ యాప్ ఫోన్లోనే ఉండేది కోటి నలభై లక్షల మంది మహిళలు డౌన్లోడ్ చేసుకున్నారు ఏ ఒక్కరికైనా ప్రమాదంలో వాళ్ళు ఉన్నట్టుగా అనిపిస్తే ఊరిక ఐదు సార్లు ఫోన్ షేక్ చేసిన లేకపోతే ఎస్ఓఎస్ బటన్ నొక్కితే చాలు వెంటనే వాళ్ళకు ఫోన్ వస్తుంది ఏమైందమ్మా అని వాళ్ళకన్నా ఫోన్ ఎత్తకపోతే పది నిమిషాల్లోనే పోలీసు పోలీస్ సోదరుడు వచ్చి ఆ అక్కచెలెమ్మను